ఇప్పుడు సనాతన ధర్మం అనేది ఈ రోజు నిన్న పుట్టింది కాదండి. వేల సంవత్సరాల క్రితం వేదాల నుంచి వచ్చినటువంటి, వేదాలు ఎప్పుడు రచించారో ఎవరికి తెలియదు, ఎన్ని వేల సంవత్సరాలు ఎవరికి తెలియదు.
అవును
అన్ని వేల సంవత్సరాల నుంచి ఒక ధర్మం ఉంది, ఒక హైందవ ధర్మం ఉంది. ఆ ధర్మాన్ని వేల సంవత్సరాలుగా మనం ఆచరిస్తున్నాం. ఒక జీవన విధానం, అది మతం కాదు, అది ఒక జీవన విధానం.
అవును. ఎస్.
ఒక జీవన విధానంలో ఈ భరతఖండంలో ఆచరిస్తూ కోట్లాది మంది బతుకుతున్నాం.
అవును.
ఆ సనాతన ధర్మాన్ని ఈరోజు వైరస్, ఇది కరోనా కన్నా దారుణం, దాన్ని తుదముట్టించేయాలంటే పక్క రాష్ట్ర డిప్యూటీ సీఎం తుదముచ్చటం అంటే ఏంటంటే జెనసైడ్ కదా. కోట్లాది మందిని చంపేస్తానంటున్నారు అతను. ఈ దేశంలో 100 కోట్ల మంది ఆచరిస్తారు, చంపేస్తానంటే దాన్ని తప్పు అంటుంది ఎవరు అంటలేదు.
అవును.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు అందరూ అంటున్నాం, ఎన్డీఏ కూటమి సభ్యులు అంటున్నాం, కానీ ఇండి కూటమి సభ్యులు అవును చంపాలంటున్నారు కదా. ఆ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు చంపాలన్నారు. సమాజ్వాదీ నాయకుడు ఏమంటాడు, ఒక దేవుడికి 4 చేతులు 8 చేతులు ఎలా ఉంటాయి, ఇదేదో జెనెటికల్ ప్రాబ్లం అంటున్నారు. అంటే ఈ రోజు హనుమాన్ జయంతి నిర్వహిస్తుంటే దాని మీద రాళ్ళదాడి చేస్తారు. ఉత్తరప్రదేశ్ లో దుర్గా అమ్మవారి ర్యాలీ చేస్తుంటే తోటాలు పేల్చి నలుగురు చంపేశారు. ఈరోజు బంగ్లాదేశ్ లో చూస్తున్నాం, చంపేస్తే హిందువుల్ని క్రైస్తవుల్ని దాడులు చేసి చంపేస్తున్నారు. ఈ రకంగా భారతదేశంలో ఒక ధర్మాన్ని మనం ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, అందరినీ గౌరవించాలి, మన ధర్మం పాటించండి, పరధర్మాన్ని గౌరవించండి.
ఏమో అయిపోయిందా టైం నాది?
ఆయన చెప్తున్న తప్ప అదే అంటున్నారు, మీ ధర్మాన్ని పాటించమంటున్నారు.
ఎస్. అవును.
మన ధర్మం సనాతన ధర్మం మీద దాడి జరుగుతుంటే మాట్లాడినటువంటి వ్యక్తులు ఉంటే మాట్లాడాలంటే మనం. అది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏది పవన్ కళ్యాణ్ గారు వెంకటేశ్వర స్వామి దీక్ష తీసుకుంటే ఆ తిరుపతి దగ్గర మాట్లాడితే షర్మిలారెడ్డి గారు ఏమంటున్నారండి, ఆ పవన్ కళ్యాణ్ ఏంటి ఆ వేషం, ఆ వేషంతో నువ్వు అందరిని భయపెడతావా అని నాకు షర్మిలారెడ్డి గారు. అంటే మనం ఒక వెంకటేశ్వర స్వామి దీక్షకి ఒక ఆహార్యం ఉంటది, అయ్యప్ప మాల దీక్షకి ఒక ఆహార్యం ఉంటది, కనకదుర్గమ్మ వారికి ఒక ఆహార్యం ఉంటది. మన ఆహార్యాలు మనం పాటిస్తే వాళ్ళు మనల్ని తిట్టాకి ఏం బెదిరించేదేంటి? ఎన్ని తప్పు కదండి. దీన్ని మనం ప్రశ్నించాలా వద్దా? తప్పు తప్పు చెప్పకపోతే ఎలా కుదురుతుంది? పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇంగ్లీష్ లో చెప్పారు, హిందీలో చెప్పారు, దేశ ప్రజలందరూ, దేశ ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హైందవ వాళ్ళు గుర్తుపెట్టుకోండి. బంగ్లాదేశ్ లో దాడి జరుగుతుంటే ఖండించింది నరేంద్ర మోడీ గారు, అంతర్జాతీయ ఖండించింది డొనాల్డ్ ట్రంప్ గారు. అలాగే ఇప్పుడు ఎన్ఎస్సి చీఫ్ గా బాధ్యత తీసుకోబోతున్నటువంటి హైందవురాలైనటువంటి తులసి గాబార్డ్ గారు వాళ్ళు ఖండించారు. హైందవుల మీద దాడి జరుగుతుంది తులసి గబ్బార్డ్ గారు ఖండించారు. మన భారతదేశంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఖండించారా? ఎవరు ఖండించారండి? రేవంత్ రెడ్డి గారు ఖండించారా? ఎవరు ఖండించారండి? ఈరోజు హైదరాబాద్ లో జరుగుతున్న దాడుల గురించి కానీ ఉత్తరప్రదేశ్ లో హిందూ ఎవరు ఖండి మళ్ళీ ప్రకాష్ రాజ్ ఎంటర్ అవుతారు, వాళ్ళంటే కరెక్టే అంటారు. ఇది ఎక్కడ పద్ధతి? మన వాయిస్, మనం జరుగుతున్న అన్యాయాన్ని చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ. రైట్.
దానికి చలో పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు దేశ్ కి నేత.
బాల్కోటే గారు, రవికిరణ్ గారు ఒక్క నిమిషం, బాల్కోటే గారు ఏదో అడుగుతా అన్నారు ఇంతకు ముందు.
ఇప్పుడు దేశ్ కి నేత పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు దేశ్ కి నేతగా ఎమర్జ్ అయ్యారు.